Welcome to M K R news. గురువారం దేవరకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మినీ ప్రహరీ గోడ నిర్మాణానికి దేవరకొండ మున్సిపల్ చైర్మన్ అలంపల్లి నరసింహ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నాళ్ల గోవర్ధన్తో కలిసి ఎమ్మెల్యే రెనావత్ బాలునాయక్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ధర్మారెడ్డి ప్రధానోపాధ్యాయుడిగా కొనసాగిన కాలంలో క్రమశిక్షణకు, ఉత్తీర్ణతకు, విలువలకు మారుపేరుగా పాఠశాల పేరు జిల్లా రాష్ట్ర స్థాయిలో మోగిందని తెలిపారు. ప్రస్తుతం నాళ్ల గోవర్ధన్ ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ఇప్పటి వరకు పాఠశాలలో ఎన్నో మార్పులకు చోటు చేస్తుందని, క్రమశిక్షణతో కూడిన విద్య వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తున్నారని అభినందించారు.
ఏమంటారు బాబు? సైడ్ ఉండాలి బాబు.
అయిపోయిందా సార్? ఇంకా ఉన్నారా? మీరు ముందే కూర్చోడారా?
చేతులు ఎందుకు మీరు చేతులు పెట్టేది?
అందరికీ నమస్కారం.
ఉన్న వాళ్ళని సెట్ చేయండి.
మన ఊరికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు బాలనాయక్ గారు అన్న చెప్పింది కదా, ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు అవునా? మాకు ఎమ్మెల్యే గారిని చూడాలని ఉంది, చూస్తాం వస్తామని అన్నారు. ఉన్న చేతులు ఎత్తులు ఎవరెవరు అన్నారు. అందుకనే ఈరోజు అన్న మీకోసం వచ్చిండు. అన్న చేతుల మీదుగా మీకు ఈ రోజు కిట్లు ఇప్పి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు కావాల్సిన అన్న అన్న ఇప్పుడు ఉంటాడు. సర్పంచ్ గారిని ఈ రోజుకు లాస్ట్ రోజుకి అయిపోతుంది. మళ్ళీ సర్పంచ్ వచ్చేదాకా మీ బాధ్యతలు నేనే తీసుకో తీసుకుంటాను. మన ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కాబట్టి మీ అందరి కోసం అన్నకి ఎన్నో పనులున్నా కూడా చాలా సంతోషం అన్న మా ఊరికి రావడం, మా విద్యార్థులకి మీ చేతుల మీద కిట్లు ఇవ్వడం అనేది నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎన్నో ఊర్లలో ఉన్నా కూడా ఫస్ట్ మన ఊర్లో అన్న చేతుల కిట్లు ఇప్పించు, మీరే అదృష్టవంతులు అన్న పిల్లలందరూ. కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్యే బాలునాయక్ అన్న గారికి మా విద్యార్థుల తరపున, గ్రామ ప్రజలందరి తరపున పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి.
అమ్మాయి అమ్మాయి కూతురు
thank you అన్న.
ఏమేమి కావాలో అది అన్ని వెంటనే ఇచ్చింది సార్. గతంలో మనకు బోర్ చెడిపోతే బోర్ రిపేర్ చేశారు. మా పిల్లలు సైకిల్ కావాలంటే సైకిల్ ఇచ్చారు. స్వీట్స్ కానీ అన్ని రకాలుగా మాకు ఎల్లవెల్ల సహాయక సహకారాలు అందిస్తున్న మేడం గారికి, మా గ్రామ సర్పంచ్ మేడం గారికి ధన్యవాదాలు మేడం.
అదేవిధంగా మన పాఠశాలకి కొన్ని అవసరం ఉన్నాయి కాబట్టి అవి మీకు తెలియజేస్తాను సార్. ఒకటి అందులో ఒకటి విద్యార్థులకి అన్ని మన మన మండలంలో అన్ని హై స్కూల్లో డ్యూయల్ డెస్క్ వచ్చినాయి, కానీ అదేందో కానీ మా హై స్కూల్ మాత్రమే డ్యూయల్ డెస్క్ రాలేదు సార్. ఇంతవరకు డ్యూయల్ డెస్క్ రాలేదు, బెంచెస్ రాలేదు ఇంతవరకు. మేము వచ్చాక సిక్స్ ఇయర్స్ అవుతుంది. అన్ని మన మన బాయ్స్కి టాయిలెట్స్ లేవు సార్. ఆ బాయ్స్కి కొంచెం సార్. అదేవిధంగా పాఠశాల ప్రహరీ కూడా కాంపౌండ్ వాళ్ళు అసంపూర్ణంగా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ చేశారు, మిగతా భాగం కూడా కంప్లీట్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే ఆ కంప్లీట్ కాలేదు కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది. అవుటర్స్ రావడము నానా ఇబ్బంది చేస్తుంది కాబట్టి అలాంటి మనము అవాయిడ్ చేసుకోవాలంటే కాంపౌండ్ వాళ్ళు పూర్తి కావాల్సి అసంపూర్ణంగా ఉంది. అదొకటి చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే కొన్ని తరగతులు రిపేర్లో ఉన్నాయి, మరమ్మతులో ఉన్నాయి, అవి కూడా చేయవలసిందిగా కోరుచున్నాము. మీరు మా పాఠశాల రావడము మా అందరి తరఫున.
Okay sir. మీరు వదలంటే అవసరం లేదు, ఆల్
వాళ్ళ పిల్లలు అడగ. అదేవిధంగా ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపక బృందానికి, మాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎంపీపీ జానీ యాదవ్ గారికి, పెద్దలు మాజీ ఎంపీ పల్లా నరసింహారెడ్డి గారికి, స్థానిక సర్పంచ్ ధనలక్ష్మి గారికి, ఎంపీటీసీ గారికి, అదేవిధంగా మిగతా మిత్రులందరికీ, మా మండల పార్టీ అధ్యక్షులు రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ పాఠశాలకు సంబంధించి మరి ఇంతకుముందే మా సర్పంచ్ గారు చాలా సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు చెప్పినారు. గతంలో ఈ బిల్డింగ్ కూడా నేను నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు స్టార్ట్ చేసి కట్టిన వాళ్ళను బిల్డింగ్ నేను కట్టిందే బిల్డింగ్ వాళ్ళ జ్ఞాపకం ఉంది. ఆ రోజే అది డిస్టర్బ్ వస్తుంది మైక్.
వదలండి సార్, మైక్ వద్దు.
ఆ రోజే ఈ భవనాలు కూడా కట్టినాం. ఇప్పుడు ఇంకా కొన్ని శిథిలావస్థలు ఉన్నాయని చెప్తున్నారు. మరి మన ఊరు మన బడిలో ఇంత పెద్ద ఉన్నత పాఠశాల తీసుకోవాల్సి ఉంది. మరి తీసుకోలేదా, ఉందా లేదా అని నేను ఒకసారి ఉందా
అన్న కోటి రూపాయలు శాంక్షన్ అయింది కానీ ఊరు వస్తలేదు ఆ రోజు.
అంటే డబ్బులు లేవు, డబ్బులు లేవు, తర్వాత వీళ్ళు జీతాలే లేవు, వీళ్ళకి బిల్డింగ్ లేవు. అందుకే ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ పాఠశాల కావాల్సినటువంటి సమస్యల పైన ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు ఇప్పుడే వారు ఇచ్చినారు. అదేవిధంగా మా రమణాక కూడా నాకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి తమ్మి అంటుంది. నేను కూడా అన్ని పోదాం, మనకు వీలైన కాడికి నాకు వీలైన కాడికి మీ మీ పాఠశాల యొక్క అవసరాలు తీర్చడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, నిన్నటి వరకు ఈ గ్రామం యొక్క ఈ గ్రామం యొక్క అభివృద్ధి కొరకు ఈ గ్రామం యొక్క అభివృద్ధి కొరకు అదేవిధంగా మీ స్కూల్ కొరకు అనేక సమస్యల కొరకు మరి పాటుపడినటువంటి మీ స్థానిక సర్పంచ్ గారు ఈరోజే పదవి విరమణ పొందుతున్నారు. రేపటి నుంచి కొత్త స్పెషల్ ఆఫీసర్ వస్తుంటారు బహుశా. అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం మేము. ఎందుకంటే ఈ గ్రామంలో ఆఖరి అమ్మాయిది కాబట్టి ఇక్కడ కొన్ని ఇనాగ్రేషన్స్ ఫౌండేషన్ చాలా శాంక్షన్ అయి ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మీ పాఠశాలకు సంబంధించి అడిగినటువంటి సమస్యలన్నీ కూడా తప్పకుండా మంచి సదుద్దేశంతో పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ముఖ్యంగా ఇవాళ కూడా పిల్లలకు సంబంధించి ఆట వస్తువులన్నీ కూడా ఇటు క్రికెట్ కిట్ కావచ్చు, అదేవిధంగా క్యారమ్ బోర్డు కావచ్చు, వాలీబాల్ వాలీబాల్ కావచ్చు, అదేవిధంగా షటిల్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి ఇవాళ అందజేసినటువంటి సర్పంచ్ గారికి అదేవిధంగా మా బాలనారికి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మీరు భవిష్యత్తులో మీరందరూ కూడా బాగా కష్టపడి చదివి పైకి రావాలి. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చాలా చాలా సిస్టమేటిక్గా పాఠశాల ఉన్నంత వరకు బాగా పనిచేస్తూ ఉన్నారు. ఇంకా బాగా కష్టపడి పనిచేయాలి. ఈ పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు చాలా ఉన్నత స్థానాల్లో పోతారు. చాలామందికి అది అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు ప్రైవేట్ వైపు ఏదో ఉందని ఉరుకుతున్నారు. కాబట్టి ఇన్ని బ్యాగులు మోస్తారు నెత్తిన, ఇన్ని పుస్తకాలు మోపిస్తారు పిల్లలకు, లేకపోతే చదువు. కానీ క్వాలిటీ చదువు వల్ల కరెక్ట్ చెప్పదలుచుకుంటే వెరీ క్వాలిఫైడ్ ఉన్నటువంటి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు మన పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు కూడా అందరూ అర్థం చేసుకొని ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు తిరిగి మళ్ళీ కూడా ఈ ప్రభుత్వ పాఠశాలకు పూర్వ వైభవం తీసుకోవాలని రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం. ఎందుకంటే సింగిల్ టీచర్స్ ఉన్నటువంటి స్కూల్స్ అన్ని కూడా ఎత్తేసినారు. గూడాలలో తండాలలో ఎక్కడ స్కూల్స్ లేకుండా చేసినారు. పిల్లలకి అందరికీ చదువు దూరం చేసేసినారు. ఇవాళ మా పిల్లలందరూ కూడా చదువుకునే పరిస్థితి లేకుండా పోయింది. అందుకని ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మళ్ళీ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో డిఎస్సి లేక ఆ రోజు మేము మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మెగా డిఎస్సి చేసినాం. మళ్ళీ కూడా త్వరలోనే మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ఉపాధ్యాయులను నియమించి ప్రతి తండాలో ప్రతి గూడెంలో మళ్ళీ స్కూల్లో పూర్వ వైభవం తీసుకురావాలని అన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు తేవాలనేది ప్రభుత్వ నిర్ణయం, ముఖ్యమంత్రి గారి నిర్ణయం. అందుకనే చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగుల ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మన గ్రామాల్లో తండాలలో కూడా మంచి పాఠశాల వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమంలో మీ యొక్క సహకారాన్ని అందించాలని చెప్పి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పనిలో పనిగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. మీరందరూ కూడా గ్రాడ్యుయేట్స్ కాబట్టి ఇప్పటివరకు బహుశా పోయినసారి ఈ ఎమ్మెల్సీ అది ఖాళీ అయింది గ్రాడ్యుయేట్ ఎన్నికలు. రేపు ఆరో తారీఖు లాస్ట్ గ్రాడ్యుయేట్ ఓటింగ్ నమోదు కొరకు ఇవాళకి మనకు ఐదు వేలు అయింది దేవరకొండ. మనం జిల్లాలో బాగా బ్యాక్వర్డ్ అయి ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నన్ను సెట్టింగ్ పెడుతున్నాడు, అరే ఐదు వేలు కూడా కాకపోతే ఏంటంటే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయ సోదరులు అందరికీ ఎవరైనా మా ఏఎన్ఎం కూడా చాలా మంది మీ గ్రాడ్యుయేట్లు ఉండే ఉంటారు. మీరు మీ బంధువులు మీకు సంబంధించిన స్నేహితులు ఎవరైనా ఉంటే ఆరో తారీఖు ఆఖరికి ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రా గ్రాడ్యుయేట్ ఓటు కోసం నమోదు, గతంలో ఉంది ఓటు కాబట్టి మళ్ళీ ఓటు వస్తానని లేదు, మళ్ళీ కూడా ఓటు నమోదు చేసుకోవాల్సిందే. ఎందుకంటే మనం జనరల్ ఓటింగ్ లాగా ఉండదు కాబట్టి ప్రతిసారి ఓటు నమోదు చేసుకోవాలి. దయచేసి ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీరు అందరూ కూడా మీ ఇంకా మీ స్నేహితులు ఎవరైనా ఉంటే దయచేసి ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఓటు నమోదు చేసుకోవాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మొన్న జరిగినటువంటి సాధారణ శాసనసభ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం రావాలని ప్రజాప్రభుత్వం కోరుకున్నటువంటి మీ ఉపాధ్యాయ వర్గానికి మనస్ఫూర్తిగా మీ యొక్క సహకారాన్ని అందించినటువంటి ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడంలో మీ పాత్ర అమోఘం అని చెప్పి మరొకసారి మీ అందరికీ హృదయపూర్వమైనటువంటి కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారి తరఫున, నా తరఫున, మా పార్టీ తరఫున అని చెప్పి మరొకసారి పేరు పేరున మీ అందరికీ ప్రత్యేకంగా నా కొరకైతే మీరందరూ కూడా నా కోసం కష్టపడి పనిచేసి, నేను ఎవరు కూడా వాస్తవంగా ఫోన్లు చేసి పిలవలే, కానీ మీ అంతటా మీరే చాలామంది ఉపాధ్యాయులు వచ్చినారు.